హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ నమః. ఓం దీపజ్యోతి పరబ్రహ్మణే నమః. మార్గశిర మాసం హిందూ కాలగణనలో విశేషమైన నెల. ముఖ్యంగా శ్రీకృష్ణుడు భగవద్గీతను ఈ మాసంలోనే బోధించాడన్న విశ్వాసం ఉండడం వల్ల ఈ మాసానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఈ మాసంలో వచ్చే ప్రతి ఒక్క రోజు ఆధ్యాత్మికంగా ఎంతో పవిత్రమైనదిగా భావించబడుతుంది. మార్గశిర మాసం 17వ రోజు విదియ తిథి కృష్ణపక్షం. కృష్ణపక్షకాలం సాధారణంగా అంతర్ముఖత, ధ్యానం, త్యాగం, ఆత్మ పరిశీలనకు అనుకూలమైనదిగా పరిగణించబడుతుంది. మార్గశిర మాసంలో ఈ తిథికి ఉన్న విశిష్టతను భగవద్గీత పరంగా చూస్తే అది మనకు మరింత లోతైన అర్థాన్ని ఇస్తుంది. భగవద్గీత 18 అధ్యాయాలుగా ఉంటుంది కదండి. అందులో ప్రతి అధ్యాయము జీవుడు ఎలా జీవించాలో, ధర్మం ఏమిటి, భక్తి, జ్ఞానం, కర్మల మధ్య సమతుల్యత ఎలా ఉంటుందో బోధిస్తుంది. భగవద్గీత బోధించిన క్షణం కూడా మార్గశిర మాసానికే చెందుతుంది. అంతేకాక భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన ముఖ్యమైన సూత్రాలలో ఒకటి 8వ అధ్యాయం 7వ శ్లోకం అండి. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధి మామే వైశ్యస్య సంశయః. అంటే అన్ని కాలాలలో నన్ను స్మరిస్తూ నీ కర్తవ్యాన్ని, ధర్మయుద్ధాన్ని నిర్వహించు. ఈ శ్లోకం మన ఈ తిథికి అన్వయించుకుంటే ఇది మనకు స్పష్టంగా చెప్పేది ఏంటంటే, జీవితం ఎంత అంధకారంలో ఉన్నా, అంటే కృష్ణపక్షంలో నన్ను స్మరించు, ధ్యానం చెయ్యి, నీ కర్తవ్యాన్ని చెయ్యి, కర్మయోగం అన్నది శాశ్వత సందేశంగా నిలుస్తుందండి. ఆధ్యాత్మికంగా చేసుకోవాలనుకునే కార్యాలు ఈరోజు భగవద్గీత పారాయణ చేయడం ఎంతో మేలు కలిగిస్తుంది. శ్రద్ధతో శ్రీకృష్ణుని ధ్యానం చేయడం ఇంకో విషయం అండి. సత్యం, త్యాగం, కర్మయోగాన్ని మన జీవితంలో ఆచరించడంపై దృష్టి పెట్టడం చాలా ఆసక్తికర విషయంగా మారుతుంది. దీపం వెలిగించి తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయడం చాలా శ్రేయస్కరం. మార్గశిర మాసం 17వ రోజు కృష్ణపక్ష తదియ తిథి అంటేనే ఆత్మాన్వేషణకు అనుకూలమైన ఒక పవిత్ర రోజుగా భావించబడుతుంది. ఈ రోజున భగవద్గీత సందేశాలను మన హృదయాల్లో నాటుకొని శ్రీకృష్ణుని అనుగ్రహాన్ని పొందే అవకాశం కలిగించుకోవచ్చు. మా ఈ ఛానల్ ద్వారా చాలా విలువైన సమాచారం అందించే ప్రయత్నం నిరంతరం చేస్తున్నామండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీ సహకారం కోరుకుంటాం. మర్చిపోవద్దే. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్. హరే కృష్ణ.